ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా నేర్చుకోవడానికి ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ మధ్యకాలంలో కొత్తగా పెళ్ళైన దంపతులు హాస్పిటల్ చుట్టూ తిరగవలసిన పరిస్థితి వచ్చేస్తుంది. ఒకప్పుడు ఇన్ఫర్టిలిటీ అన్న పదం కూడా మనకి తెలిసేది కాదు. ఇప్పుడు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి భయపడుతూ ఉన్నారు. సంతానలేమి సమస్య చాలా ఇబ్బంది పెడుతోంది. దీనికి అనేక రకాల కారణాలు, లైఫ్ స్టైల్లో వచ్చిన అనేక మార్పుల వల్ల మన శరీరంలో హార్మోన్స్ అనేది డిస్టర్బ్ అవ్వడం వల్ల ఎగ్ క్వాలిటీ అనేది చాలా తగ్గిపోయింది. స్పర్మ్ కౌంట్ అనేది చాలా తగ్గిపోవడం వల్ల ఈ సంతాన లేమి సమస్య అనేది పెరిగిపోతుంది. దీనికి మనం చేయవలసిందంతా ఎక్కువగా మందులు తీసుకొని మరలా మన శరీరాన్ని ఇంకా క్షీణింప చేసుకోవడం కంటే కూడా న్యాచురల్ పద్ధతిలో యోగ సాధన చేస్తూ మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నామంటే చాలా దృఢంగా ఉన్న సంతానాన్ని మనం పొందగలుగుతాం. యోగ సాధనలో అద్భుతమైన ఆసనాలు ఉన్నాయి. దేవి ఆసన. దేవి ఆసన ఎంత అద్భుతమైన ఆసనానో 100 రకాలైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడేసే గొప్ప సాధన. దేవి ఆసనాలో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్. ప్రతిరోజు భార్య భర్త ఇద్దరు కలిసి సాధన చేసి చూడండి. మీరు 45 డేస్ సాధన చేస్తే శరీరంలో వచ్చే మార్పులు, మీ హార్మోన్స్లో వచ్చే గుడ్ క్వాలిటీస్ అంతా కూడా చాలా బాగా రిజల్ట్ని తీసుకొస్తాయి. న్యాచురల్ పద్ధతిలోనే మనం సంతానాన్ని పొందగలిగే మంచి అద్భుత సాధన మనకు యోగ సాధనలోని ఈ దేవి ఆసన సాధన. ఎలా చేయాలి, దీనికి ముందు ఎలాంటి సూక్ష్మ వ్యాయామ చేయాలి, దీనికి తగ్గట్టు ఎలాంటి ఆహార నియమాలు కూడా పాటించాలి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవి ఆసనానికి ముందుగా మనం శరీరాన్ని సూక్ష్మ వ్యాయామాలతోటి చిన్న సడలింపు అనేది చేద్దాం. చూడండి, స్లోగా కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకుంటాం, హ్యాండ్స్ని ఇలా ఉంచుకుంటాం, స్లోగా ట్విస్టింగ్ చేద్దాం. నడుము భాగాన్ని బాగా తిప్పాలి. ఇవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయవలసిన చాలా సులభమైన సాధన. ఇలా 6 నుంచి 10 టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత చూడండి, కాళ్ళ మధ్యలో ఇంకొంచెం గ్యాప్ తీసుకొని హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసి 1 2 3 4 5 6. Then స్లోగా ముందుకి డౌన్ చేసి స్లోగా రైట్ లెఫ్ట్ 1 2 3 4 5 6 7 8 9 10.
ఒక 10 టైమ్స్ సాధన అయిపోయిన తర్వాత హ్యాండ్స్ని లాక్ చేసుకొని స్లోగా ముందుకి డౌన్ చేసుకుంటూ inhale up, exhale down, inhale up, exhale down. పొట్ట చుట్టూ ఉండే ఈ కండరాలన్నీ కూడా బాగా బలంగా రక్త ప్రసరణ బాగా జరగడానికి ఈ సూక్ష్మ వ్యాయామాలు ముందుగా మనం సాధన చేయాలి. Deep breathing and deep breath out. మెల్లగా పైకి రావాలి. చూడండి, లెగ్స్ని ఇలా ట్విస్ట్ చేస్తూ స్లోగా ట్విస్ట్, లెగ్ మజిల్స్ అంతా కూడా చక్కగా స్ట్రెంగ్తన్ అవ్వడానికి ఇలా ఒక 6 టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత లెగ్స్ని చూడండి బ్యాక్కి ఫోల్డ్ చేసి రిలీజ్ చేస్తాం. తర్వాత పైకి. Yes, just relax. Next దేవి ఆసన. మనం ముందుగా చెప్పుకున్నట్టు 100 రకాల అద్భుతమైన అనారోగ్య సమస్యల నుంచి బయటపడేసి సంతాన లేమి సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అద్భుతంగా పనిచేసే దేవి ఆసన సాధన ఎలా చేయాలో చూద్దాం. చూడండి, కాళ్ళ మధ్యలో జస్ట్ 2 ఫీట్ అనేది డిస్టెన్స్ తీసుకోవాలి. హీల్స్ ఒకదానికొకటి ఇలా ఫేసింగ్ ఉండాలి. డీప్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్, స్లోగా డౌన్ చేసుకుంటాం. Breathing, hands up, breathe out, నీస్ని bend చేస్తారు. Breathe in up, breathe out down, breathe in up, breathe out down. ఇలా 6 to 10 times బాడీని దేవి ఆసన మూమెంట్ని తీసుకొచ్చిన తర్వాత చూడండి, నీస్ మీద హ్యాండ్స్ ఉంచుకొని ఇలా 10 సెకండ్స్ వరకు ఉండడానికి ట్రై చేయాలి. ఈ దేవి ఆసనాలో మనం మినిమం 10 సెకండ్స్ నుంచి 30 సెకండ్స్ వరకు ఉండగలిగితే కంప్లీట్గా మన లోయర్ అబ్డోమెన్ అంత మంచి స్ట్రెచ్ వస్తుంది. ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వడానికి ఈ ఆసన ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఎంతోమంది దంపతులు సంతాన లేమితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ సాధన చేసి చాలా మంచి ఫలితాలను పొందారు. డీప్ బ్రీతింగ్ అప్. ఇలా దేవి ఆసనాన్ని మినిమం 3 టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత దేవి ఆసనాలో వేరియేషన్స్ కూడా చూద్దాం. ఇలా దేవి ఆసనాకు వచ్చి స్లోగా సైడ్ స్ట్రెచ్, లెఫ్ట్ సైడ్కి లెఫ్ట్ ఎల్బో ఉంచి రైట్ హ్యాండ్ని పైకి ఉంచుకొని డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఒక 10 సెకండ్స్ ఉందాం. 2 4 6 8 10. Inhale center. ఒక డీప్ బ్రీతింగ్, మళ్ళీ దేవి ఆసన. Right side right elbow down చేసుకొని లెఫ్ట్ హ్యాండ్ పైకి, just relax. 2 4, 6, 8, 10, 12. Inhale center, deep breathing. మళ్ళీ దేవి ఆసన చూడండి. ఈసారి రైట్ పాము లెఫ్ట్ నీ మీదకి తీసుకుంటాం. లెఫ్ట్ హ్యాండ్ బ్యాక్ తీసుకొని మనం పైకి చూస్తూ ఉండాలి. పొట్టలో కంప్లీట్గా ట్విస్ట్ అనేది రావాలి. Inhale up, exhale other side. ఒక డీప్ బ్రీతింగ్, ఒక 10 సెకండ్లు ఉండడానికి ట్రై చేయండి. Inhale up, exhale down. Next variation చూడండి. దేవి ఆసనాలకు వచ్చిన తర్వాత మెల్లగా ఫార్వర్డ్ బెండింగ్ చేసి ఎల్బోస్ని డౌన్ చేసుకుంటాం. ఎంత సమయం ఇందులో ఉండగలిగితే అంత మంచి రిజల్ట్ ఉంటుంది. Deep breathing, inhale up. మెల్లగా లెగ్స్ని ఇంకొంచెం వైడ్ చేసుకొని దేవి ఆసనకు వచ్చి చూడండి, లెఫ్ట్ పామ్ డౌన్ చేసుకుంటాం, రైట్ హ్యాండ్ పై. డీప్ బ్రీతింగ్, 10 సెకండ్లు ఉండడానికి ట్రై చేస్తాం. తర్వాత స్లోగా right side, deep breathing, breathe out. మెల్లగా పై. ఇలా దేవి ఆసనాలో ఉన్న అన్ని వేరియేషన్స్ని మినిమం 2 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు ఈ సంతానలేమి సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అద్భుతమైన సాధన అని చెప్పవచ్చు. తర్వాత లెగ్స్ని కొంచెం షేక్ చేసుకోండి. దేవి ఆసన ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లం నుంచే కాదండి, రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి, పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి, ఫైబ్రాయిడ్స్ ఇబ్బంది పెడుతూ ఉన్న వాళ్ళకి, ఎన్నో అనారోగ్య సమస్యలు అంటే మన యూట్రస్ బల్జ్ కావచ్చు, యూట్రస్ జారిపోవడం కావచ్చు, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా దేవి ఆసన ఒక అద్భుతమైన వరంలాగా పనిచేస్తుంది. ప్రతిరోజు సాధన చేసి చూసారంటే ఎంతో అద్భుతమైన ఫలితాలు అనేది మనం చూడవచ్చు. ఈ దేవి ఆసనాన్ని సాధన చేస్తూ మనం కొన్ని ఆహార నియమాలు, జీవన శైలిలో మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. ఉదయం లేవగానే పరగడుపునే గోరువెచ్చని నీళ్ళు 2 గ్లాసులు తాగిన తర్వాత ఈ సంతానలేమితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కావచ్చు, ఈ ఫైబ్రాయిడ్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కావచ్చు, లెమన్ నిమ్మకాయని ఒక గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తీసుకొని హాఫ్ చెక్క నిమ్మకాయని తీసుకొని పరగడుపునే తాగడం చాలా మంచిది. శరీరంలో ఉన్న మలినాలన్నింటినీ ఇది శుభ్రం చేస్తుంది. భోజనానికి ముందు అవిసె గింజలు దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని ఒక స్పూన్ అవిసె గింజల పొడిని గోరువెచ్చని నీళ్ళలో ఒక గ్లాసు, చిన్న గ్లాసు తీసుకుంటూ ఉంటే చాలా చాలా మంచిది. నైట్ భోజనం అయిపోయిన తర్వాత, భోజనం చేసిన ఒక గంట తర్వాత పడుకునే ముందు త్రిఫల చూర్ణం, ఒక్క చిన్న స్పూన్ త్రిఫల చూర్ణాన్ని సేవిస్తూ ఉంటే శరీరంలో ఎటువంటి మలినాలు లేకుండా రక్త శుద్ధి అన్నది బాగా జరుగుతుంది. దీనివల్ల వీర్య కణాల ఉత్పత్తి అనేది బాగా పెరుగుతుంది. ఇలా మన ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం, యోగ సాధన చేయడం, స్ట్రెస్ లేకుండా చూసుకోవడం, ప్రతి చిన్న విషయానికి కంగారు పడకూడదు. మనసుని శరీరాన్ని మన కంట్రోల్లో ఉంచేలాగా శ్వాస మీద మనసును ఉంచుతూ ప్రశాంతంగా ఉండగలిగామనుకోండి, మనం ఎంత కంగారు పడినా జరగవలసిన పనులు అదే విధంగా జరుగుతాయి. మన సాధన అనేది ఉండాలి, మన ప్రయత్నం అనేది ఉండాలి. ప్రయత్నంతో పనులని చక్కన పెట్టుకోవచ్చు. అంతేకాని నేను చేయలేకపోతున్నానే, నాకు ఇలా జరుగుతుంది అని ఆ స్ట్రెస్ని మాత్రం మనం మనసులో పెట్టుకోవడం వల్ల శరీరంలో అవయవాల మీద అది ఇలా ప్రభావం చూపిస్తూ ఉంటుందన్నమాట. సో స్ట్రెస్ లేకుండా ఉండడం, 6 అవర్స్ నుంచి 8 అవర్స్ కంపల్సరీ నిద్ర ఉండేలాగా చూసుకోండి. అది కూడా గుడ్ క్వాలిటీ స్లీప్ ఉండాలి, డిస్టర్బ్డ్గా కాకుండా చాలా రిలాక్సింగ్ మైండ్ తోటి పడుకునే ముందు మరలా ఒక్కసారి కుదిరితే యోగాసనాలు వేయండి. సింపుల్గా ఉన్న యోగాసనాలు వేసుకోండి, లేదా శ్వాసని గమనిస్తూ ధ్యాన స్థితిలో ఒక 5 నిమిషాలు ఉండి తర్వాత పడుకున్నారనుకోండి, మనకి డీప్ స్లీప్ అనేది డిస్టర్బ్ లేకుండా ఉన్న డీప్ స్లీప్ అనేది రావడం జరుగుతుంది. స్ట్రెస్ లేకుండా ఉండడం వల్ల కార్టిసోల్ ఎక్కువ రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. శరీరంలో మనం ముందుగా చేసిన ఆసనాలు, మనం తీసుకున్న ఆహారం ఇదంతా కూడా చక్కగా పనిచేసి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇలా జీవనశైలిని మనం ఆరోగ్యవంతంగా చేసుకొని ఎంతో ఆరోగ్యమైన జీవితాన్ని గడపాలి అని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.